బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలోని గౌరవనీయులు కర్లపాలెం మండలం ఎండిఓ గారికి దివ్య సమూహమునకు కర్లపాలెం మండలంలోని దివ్యాంగులు రాసుకుంటున్న వినతి పత్రం. కర్లపాలెం మండల పరిధిలోని దివ్యాంగులకు ఉపాధి హామీ పని పథకాన్ని గ్రూప్లో ఏర్పాటు చేయాలని తెలియజేయడమైంది. గత కొన్ని రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసం ఆర్థిక సాయం చేయడానికి లోన్లు అప్లికేషన్ పెట్టుకోమని ప్రకటన చేసి ఉన్నారు. కర్లపాలెం మండలంలోని దివ్యాంగులు లోన్ల కోసం అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్క కార్పొరేషన్లో కూడా దివ్యాంగులకు రెండు వేల పదహారు హక్కులు చట్టం ప్రకారం వంద శాతం ఐదు శాతం రిజర్వేషన్లో లోన్లు ఇప్పించాలని తెలియజేయడమైంది. కర్లపాలెం మండల పరిధిలోనే దివ్యాంగులకు ఉపకరణాలు అందించాలని తెలియజేయడమైంది. పై విషయాన్ని కర్లపాలెం ఎండిఓ గారు తెలియజేయడమైంది. ఇట్లు భావపురి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు మరియు జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడు Gogana Adiseshu, Aadhaar card number five seven double six zero five zero four seven three four six, phone number nine three nine eight three one double six eight four. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దివ్యాంగుల నాయకులు, వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు న్యాయవాది పిట్ల శ్రీనివాస్.
ఏంటంటే అంతకుముందు ఏంటంటే వికలాంగుల ఆఫీస్ నుంచే పెట్టేవాడు. ఇప్పుడు కూడా ప్రతి కార్పొరేషన్లో కూడా వికలాంగులు వందకి ఐదుగురు కాడికి ఇవ్వాలని చెప్పి సర్క్యులేషన్ పంపించారు. దాని మీద ఏమైనా మీరేమన్నా మండలంలో తెలియజేశారన్న?
అంటే మనం ఇంకెంతవరకు ఏం తెలియలేదు సార్. మన పైనుంచి రాలేదు మనకి.
అది జియో జియో పాస్ అయింది సార్. ఏడీ గారు సర్క్యులేషన్ పంపించామని చెప్పారు.
వచ్చి సర్క్యులేషన్ పంపించుంటాడు, దాన్ని మేము దాన్ని ఇంప్లిమెంట్ చేసి.
పంపించింది బీసీ కార్పొరేషన్ పంపించాను. మా కలెక్టర్ దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత. నమస్తే, నా పేరు గోగనాయశేషు, బావుపురి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా, అదేవిధంగా జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలోనే మరి ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి ఈరోజు గ్రీవెన్స్ కార్యక్రమంలో మా ఒక దివ్యాంగుల ఒక సమస్యల మీద ఉపాధి హామీ పథకంలో తూర్పులు చేయాలని, దాని విధంగా దివ్యాంగులకి ఉపకరణాలు అందించాలని, అదేవిధంగా ఈ వికలాంగుల వికలాంగుల కోసం మరి ఈ గతంలో కొన్ని రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వం మరి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆర్థిక సహాయం కోసం లోన్స్ ఏర్పాటు చేసి ఉంటే ఈ లోన్స్లో భాగంగానే దివ్యాంగులకి మరి ఐదు శాతం రిజర్వేషన్ రెండు వేల పదహారు హక్కుల చట్టం ప్రకారం ఐదు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ఈరోజు బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలో మరి కర్లపాలెం మండల హెడ్ ఆఫీస్లో గ్రీవెన్స్ కార్యక్రమంలో మరి ఎండిఓ గారికి ఈ యొక్క మా యొక్క సమస్యలు తెలియజేసి ఉన్నాం. ఎండిఓ గారు దీని మీద పూర్తిగా పరిశీలించి మీకు సాధ్యమైనంత వరకు న్యాయం చేస్తానని చెప్పి తెలియజేసి ఉన్నాడు. అలాగే మరి మా మా యొక్క కర్లపాలెం మండలం ఎండిఓ గారు మాకు చెప్పినట్టుగా మరి ఈ బాపట్ల జిల్లా పరిధిలో ప్రతి ఒక్కళ్ళు కూడా అలాగే పనిచేయాలని చెప్పి కూడా అధికారులకి మరి అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం.